మన ఇంట్లోకి ఎవరో డోర్ బెల్ కూడా కొట్టకుండా వచ్చి రిలాక్స్ గా సోఫా మీద కూర్చొని, టీవీ ఆన్ చేసుకుని, కిచెన్ నుంచి మనం వండినవి తెచ్చుకొని తింటూ ఉంటే ఏమనిపిస్తుంది? వీడెవడు మన ఇంట్లో మన పర్మిషన్ లేకుండా వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తున్నాడని లాగి ఒకటి ఇవ్వాలనిపిస్తుంది. మనం కొంచెం డీసెంట్ అయితే వాడి గురించి కంప్లైంట్ చేయాలనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ ఇదే మనం చేస్తున్నాం. Forest is a home of wild animals. మనం అడవుల్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు చెట్లు నరికేసి అక్కడ సాగు చేసుకొని, ఇప్పుడు యానిమల్స్ మనం అటాక్ చేస్తే, మనం వాటికన్నా ఇంటెలిజెంట్, పవర్ఫుల్ కాబట్టి మనం తిరగేసి వాటిని చంపేస్తున్నాం. God has created everything equally, కానీ మనం ఇంటెలిజెంట్ కాబట్టి మనం మన నంబర్ని పెంచేసుకొని మన ఫెసిలిటీస్ కోసం మిగతా వాటిలన్నింటినీ డిస్ట్రాయ్ చేస్తున్నాం, ఎస్పెషల్లీ వైల్డ్ యానిమల్స్ ని. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. మనకన్నా 5 టైమ్స్ స్ట్రాంగ్ గా ఉన్న యానిమల్స్ ని కూడా మనం పవర్ఫుల్ కాబట్టి మనం వాటిని అటాక్ చేసి వాళ్ళ ఏరియా, వాళ్ళ హ్యాబిటెట్ ని మనం ఆక్యుపై చేసేస్తున్నాం. So please think of this and explain this to your children. మన వంతు హెల్ప్ మనం ఈ వైల్డ్ యానిమల్స్ ఏం చేయగలమో ఆలోచిద్దాం.